Okay. okay. How's it be? Exciting, huh? That's what you told me last night. Five. What? What proud of you? ఎక్కడ నా నేటి ప్లేస్ ఎక్కడ కడప విగ్ననపల్లి ఏర్పనపల్లి ఫాదర్ ఏం చేస్తారు ఫాదర్ గవర్నమెంట్ ఫోర్ మినట్ ఎలక్ట్రేషన్ చేస్తారు ఎక్కడ కడప

12 చదువునప్పటికి ప్రొఫెషనల్ అయితే ఫైవ్ ఇయర్స్ అంత అంతకముందు నేను అథ్లెటిక్స్ లో ఉన్నానని ఇంకా కోకో నేషనల్స్ ఆ బ్యాడ్మింటన్ నాన్న అంటే కాంపిటీషన్స్ ఏం చేయలేదు జస్ట్ గ్రౌండ్ ఎక్కడ ఉంది అక్కడ సర్ ధర్మల్లో మేము ఉన్న చోట ఉంది సార్ గ్రౌండ్ ఓకే గ్రౌండ్ అక్కడ అక్కడేమి అంత ప్లేకి ఆలుకోవడానికి అన్నీ ఉన్నాయి ఆ గ్రౌండ్స్ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా క్రికెట్ వర్క్ అయితే అంతేమి లేదు సార్ మిగతా గేమ్స్ అన్నిటికి బాగానే సార్ ఇప్పుడు ఇప్పుడు సిమెంట్ ది అవన్నీ వేసారు అది పని చేసింది పదికొచ్చింది పని చేసింది ఇన్ఫ్రాస్ట్రక్చర్ చిన్న వయసులో వచ్చాము

లేదు సార్ అంటే నేను ఎప్పుడైతే ప్రొఫెషనల్ గా స్టార్ట్ చేయాలనుకున్నాను నేను అప్పుడు హైదరాబాద్కి మా మామ మాట్లాడిచ్చేసి కడప కడప అయినా సార్ సురేష్ సార్ అయినా సార్ సో ఆ సార్ అకాడమీకి వెళ్ళినా సార్ మంత్స్ సో ఆ సార్ వల్లే నేను కడప అసోసియేషన్ కి ఇంట్రడ్యూస్ అయ్యాను ఇంకా అక్కడ నుంచి ఆ తర్వాత స్టేట్ అక్కడ నుంచి స్టేట్ టీమ్ సెలెక్ట్ అయ్యాను సార్ ఆ ఇయర్ నేను ఛాలెంజర్స్ కూడా సెలెక్ట్ అయ్యాను సార్ నైన్టీన్ ఛాలెంజర్స్ తర్వాత మళ్ళీ ఆ ఇయర్ ఎన్సీఏ కూడా సెలెక్ట్ అయ్యాను ఇంకా ఇంకా అలా ఒక అది ఫస్ట్ ఇయర్ సార్ ఫోర్ ఇయర్స్ అలానే ఇంకా లాస్ట్ ఇయర్ ఆప్షన్లో డబ్బులు పోయాయి దాన్ని సెలెక్ట్ కావాలి మీరు ఏమైనా చేయగలుగుతారు ఒకసారి ఐడెంటిఫికేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి వ్యవస్థలో కొన్ని లోపాలు ఉంటాయి వ్యవస్థలు ఎంత బాగున్నా ఆ వ్యవస్థలు హెడ్ చేసే వ్యక్తుల్లో కూడా కొన్ని కొన్ని లైక్స్ డిజ్లైక్స్ లే ప్రమోషన్స్ ఇవన్నీ ఉంటాయి దానివల్ల మెరిట్ ప్రమోట్ కాదు నీకు అలాంటి అనుభవాలు ఏమైనా వచ్చాయి చిన్న వయసులో నాకే వికెట్ యాక్చువల్ సటన్ టైమ్ సో మేబీ అందుకే ఏమో అనుకుంటారు సార్ అంతే గంటే